మాట చెప్తాను, కేసీఆర్ కేటీఆర్ మాకేం చెప్పిండు పొద్దునంటే, ఇప్పుడు మీరందరూ కూడా మా కుటుంబ సభ్యుల్లాగానే మా మనుషుల్లాగానే మీరేం కష్టపడకండి, ఆ బెయిల్ అవన్నీ కూడా మేమే పార్టీ పరంగా చూసుకుంటాము, ధైర్యంగా ఉండండి. ఎందుకంటే మీ భూమి తీసుకొని మీరు చెప్పినట్టు మీకు ధైర్యం ఇచ్చి భూమి తీసుకోవాలి వాళ్ళు, కానీ ఇట్లా దౌర్జన్యం చేయొద్దు. దౌర్జన్యం చేస్తున్నారు కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. మీరు ధైర్యంగా ఉంటే లోపల ఉన్న వాళ్ళందరికీ కూడా బెయిల్ ఇప్పించి అది ఇప్పించి తెస్తాము. కానీ అరాచకం చేస్తున్నారు. అడిగినందుకు నరేందర్ని పెట్టిండ్రు, ఈరోజు కేటీఆర్ని పెడుతున్నారు, రేపొద్దున మమ్మల్ని పెట్టినా కూడా ఆశ్చర్యపోక్కర్లేదు. మీరు ఎట్లా పోయి వాళ్ళతో మాట్లాడిండ్రని అట్లాంటి పాలన చేస్తున్నారు వీళ్ళు. టైం వస్తుంది, టైం వచ్చినప్పుడు చెప్పుదాం.
ఇది అన్యాయం మేడం, ఇది దారుణంగా చేస్తున్నారు. రేపు అక్కడ పంపిస్తాం, డ్యూటీకి వెళ్ళిన అతను కూడా పట్టుకోయిండ్రంటే
ఏడిపోయినా పర్వాలేదు, ఆడిపోతే ఆడ కూడా పోయి మేము చూస్తాం.
కొట్టిర్రు, బీరువాళ్ళు అంత బల కొట్టిర్రు. అసలు సిచ్యువేషన్ ఎట్లుంది?
ఎవరైనా బీరువాళ్ళ దాపెడతారా మేడం?
లేడీస్ కూడా కొట్టిర్రు తెలుసా?
బీరువాళ్ళు కూడా చెక్ చేస్తుండ్రు వాళ్ళు.
లేడీస్ కూడా లేడీస్ కూడా పోలీస్ కొట్టిర్రు. అది ఎట్లా చెప్పండి మ్యామ్ మీరే.
బీరువాళ్ళు దేనికి చెక్ చేశారమ్మా?
లేదు, అది టక టక కొడుతుండ్రు మేడం.
మగవాళ్ళు
పోలీసులు కొట్టిర్రు, లేడీస్ కూడా కొట్టిర్రు.
పోలీస్ కాదమ్మా, జెంట్స్ జెంట్ పోలీసులేనా మగవాళ్ళేనా?
లేడీస్ అంట అట్లా కొట్టొచ్చా?
లేడీస్ వచ్చిండ్రా?
నైట్ టైం వచ్చి కొట్టొచ్చా అట్లా? చెప్పండి మ్యామ్ మీరే, న్యాయమా అన్యాయం?
న్యాయం కాదు, మా అన్యాయమే, ప్రాణం కలకలవుతుంది.
ఈ కొట్లాడుతుంటే చూసినాం కదా అని యథార్థంగా వండిండ్రు ఇల్లుల్లా. ఈ పన్నెండు గంటల రాత్రికి వచ్చి ఏ ఇల్లు తెరువు అంటే డోర్లు పట్టుకున్నారు, పట్టుకున్నారు, బయటకు ఇదే చూడు అన్యాయం.
నైట్ వన్ వన్ ఓ క్లాక్ వస్తే ఎట్లుంటది? రవి అని పేరు పెట్టి చెప్తుండ్రు మేడం, పేరు పెట్టి కొట్టి తెరువు అమ్మ
పేర్లు పెట్టి అంటే పేర్లు ఎట్లా తెలుస్తారు? ఊరోళ్ళు చెప్పండి. ఊరోళ్ళు చెప్పినందుకే పేర్లు పెట్టి పిలుస్తున్నారు. పంపించి రోడ్డు మీద నిలబడ్డారు మా ఊరోళ్ళు.
ఇంకో పెద్ద మనిషి కనిపించాడు ఇంతకుముందు. కేసులు అవన్నీ ఏమన్నా ఉంటే మనమే చూసుకుంటామని చెప్పిరండి అని మీరేం ఫికర్ చేయకండి.
రేపు అక్కడ పంపిస్తాం అంటున్నారు.
పంపిస్తే ఏమైతుంది?
ఎక్కడ పంపించినా యథార్థంగా ఉండండి మీరు.
ఏడ పంపిస్తే ఏమైతుంది? ఏమో యథార్థంగా ఉండండి.
అర్థమైందా?
ఎక్కడ పంపించినా మన రాష్ట్రంలోనే పంపిస్తారు కదా, మీరు యథార్థంగా ఉండండి.
లేచి ఇట్లా ఏమన్నా ఇట్లా బయటికి లేతామంటే లేదా?
చూసినాం, ఇప్పుడు చూసినాం, బాగా దెబ్బలు కొట్టిండ్రు, బాగా పాలు ఉన్నాయి,
బయట అంటే ఈడుంటే దెబ్బతింటుంది కదా రాని అక్కడ ఎటనో పోతాం, ఎక్కడ పోతాం చూడడానికి అన్నట్టు ఆలోచన.
ఉండి బతికేటోళ్ళు పంపితే వస్తుంది అట్లా కొడితే
ఆడికి ఫోన్ చేసుకుంటారు హైదరాబాద్ పో, సంగారెడ్డి పో అంటే ఈడంటే మనం ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేసి పంపిస్తాం.
కొట్టిండ్రు. మాకు కూడా కలకల అవుతున్నది వాళ్ళని చూస్తే. కానీ ఏం చేస్తాం, దేవుడు ఉన్నాడు మీద, తర్వాత తెలుస్తుంది.
ఆడ రోజు ములాఖాత్ రానియరు కదా, రోజుకు కన్నా ఇద్దరు ముగ్గురు రానిస్తారు.
దేవుడు ఉన్నాడు, మీరున్నారు, తర్వాత తెలుస్తుంది. మంచి మంచి, చెడు చెడు తెలుస్తుంది. అధికారం ఉంది కదా, నా అహంకారంతో చేస్తున్నారు వాళ్ళు.
ఏడైనా కానీ ఇట్లా గగడం ఆడుతుంటే ఇప్పుడు మనం మాట్లాడుతుంటే పది మంది చూస్తున్నారు.
పోతారు పోతారు.
ఆడ కొట్లాడుతున్నారు, అయ్యో వాళ్ళ కార్లు కొట్టవారు అని పోయిండ్రు చూడు అంతే.
ఆడేమైందంటే కడ ఆఫీసర్ ని బతికించింది రైతులే, రైతులే బతికించిండ్రు, వేరే వాళ్ళు బతికేలేరు.
అవును, పోలీసు వాళ్ళు ఏం రాలే, పోలీసు వాళ్ళు రాలే, వీళ్ళే బతికిచ్చారు.
కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు ఎవ్వరు రాలేరు, రైతులే బతికించిండ్రు.
మా ఊరోళ్ళు మా ఊరోళ్ళు అని అందరినీ చూసినాం కానీ ఇట్లా పాపం చేస్తారని ఏమో
అది అది ఎవ్వరు అంటలేరు, వాళ్ళు కూడా కొట్టిండ్రని అంటుండ్రు. ఆడ బతికించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు తెలుసా?
ఇద్దరు ముగ్గురు ఆవేశపడి ఉంటారు కానీ మిగతా వాళ్ళందరూ పోయి కాపాడిండ్రు.
వాళ్ళకంటే కాపాడిండ్రు, నిజంగా చెప్తున్నా కాపాడిండు.
చాలా మంది కాపాడిండ్రు.
చేతనైన వాళ్ళు ఉరికిండ్రు చూడు చేస్తామని.
నీళ్ళు పోసిండ్రు ఆయన తాగనికి నీళ్ళు పోసిండ్రు కడ ఆఫీసర్ కి.
ఆ, అదే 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 అదే
ఇది ఇది అంత వాళ్ళకు వేసిండ్రు అన్న, వాళ్ళు లేరు,
అవునవును. ఆ ఇద్దరు ముగ్గురు చేసిన దానికి ఈ ఇడిపించే ఇడిపోయనికే పోయిన వాళ్ళని కూడా పట్టుకొచ్చేసారు.
ఆయన
పట్టుకొచ్చిండ్రు.
నా కొడుకు కూడా ఇడిపోయాను పోయిండు చూడు, చేతనైన వాళ్ళు పట్టుకుంటాం వీడియోలలో
ఇడిపోయనికి పోయిన వాళ్ళు.
అదే అదే ఆవేశంలో పట్టకుండే చంపుతుండే ఆయన.
నువ్వు కూడా ఉన్నావు కదరా అట్లని చెప్పి పేర్లు రాపిచ్చారు.
అదే ప్రజలు పట్టకుంటే ఆయన పోతుండే కదా, ప్రజలే కాపాడి.
వాళ్ళు
రేపు మళ్ళా పంపిస్తామంటున్నారు కదా మేడం ముందరికి, రేపు మళ్ళీ అక్కడ
మా భూమి కోసం మేము పోరాడితే వీళ్ళకేమైంది?
ఇగో ఎక్కడ పంపించిన ఇప్పుడు ఎందుకు వచ్చినాం చెప్పనీకి వచ్చినాము.
పంపిస్తామంటున్నారు మేడం. కాలు మోస్తాం మేడం.
కేసీఆర్ ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడు కేసీఆర్ ఏం చెప్పిండంటే,
తీసుకో.
ఆగు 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 కాలు మొక్కకు.
వద్దుకోమ్మ, అట్లా కాలు మొక్క వద్దుకో, కొంచెం మంచి కూర్చో.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, మంచి కూర్చో, ఏడవ మంచి కూర్చో, ఏడవ.
ఎట్లయినా న్యాయం జరగాలి.
ఎవరు చిన్న పిల్లలు?
మా డాడీ ఉన్నాడు మ్యామ్, విజయనాయక్.
ఏం పేరు? మాట్లాడినా ఇప్పుడు. ఏడవకు, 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 ఏడవకు.
త్రీ డేస్ అయింది. మా పరిస్థితి ఎట్లుందో మాకే తెలుసు. మా భూమిలో కోసం మేము పోరాడితే మీకేమైతుంది?
సేతి వాతకిదనా రోమ
ఎన్ని ఎకరాలు పోతుందమ్మా?
మాకు సెవెన్ ఉన్నాయి,
సెవెన్ ఎకర్స్. సెవెన్ ఎకర్స్ పోతుందా?
సెవెన్ ఎకర్స్ పోతుంది.
ఎంతమంది పిల్లలు మీ మీరు అన్నదమ్ములు ఎంతమంది?
ఇద్దరు అన్నలు, నేను, ముగ్గురమే.
ఇప్పుడు మీ నాన్నని తీసుకొచ్చి
మా డాడీ ఉన్నాడు లోపల. ఏ అంత అన్యాయం దౌర్జన్యం చేస్తున్నారు మ్యామ్. ఎట్లా చెప్పండి మాకు. అసలు ఫ్యామిలీ ఏమైతుండ్రు అక్కడ తెలుసా? ఫ్యామిలీ గురించి ఆలోచించాలి. మా భూముల కోసం మేము పోరాడితే మీకేమైతుంది? మీరు పోతే అట్లే చేస్తారా?
కరెక్టే కదా, అదే బాధ.
మేము సంపాదించి తీసుకున్నాం. లేదు మ్యామ్, ఏం తింటుండ్రో ఏం చేస్తుండ్రో లోపల తెలుసా? మాకు ఎంత బాధ ఉంది అసలు. ఇప్పుడు మా డాడీని కలిసినాం ఇప్పుడే.
కలిసినావా లోపల?
ఏడుస్తుండు మా డాడీ, ఏం చేసిండు అని. మా
ఏడవకు, ధైర్యంగా ఉండు, ఏడవకు.
ఏడోకుంది ఏడోకురా.
నువ్వు ధైర్యంగా ఉంటే మీ నాన్న ధైర్యంగా ఉంటాడు. ఏం చేస్తావు చెప్పు? దుర్మార్గం పాలన అయిపోయింది, ఇట్లా ఏం చేస్తాం? మీ భూములు గుంజుకొని మిమ్మల్ని కొడుతున్నారు, ఏం చేస్తాం చెప్పు?
అట్లా చేయొద్దు మ్యామ్.
ఇప్పుడు నేను మీ మీకు సపోర్ట్గా మాట్లాడినామని నరేందర్ని పెట్టిండ్రు జైల్లో. ఇప్పుడు తెలుసు కదా మీకు, నరేందర్ రెడ్డిని పంపించిండ్రు. ఇప్పుడు కేటీఆర్ని కూడా పంపిస్తామంటున్నారు. కేటీఆర్ కూడా కేటీఆర్ని కూడా తీసుకుపోయి పంపిస్తాం, కేటీఆర్ చేపించింది ఇదంతా అంటున్నారు. మీరేమో మీ భూమి పోయి మీ బాధ ఉండి మీరు మీరు ఇది చేస్తారు, అదేమో వాళ్ళు చెప్పకుండా ఇప్పుడు అట్లా చేస్తున్నారు.
మా వాళ్ళు లేరు మేడం వీడియోలో అసలు.
మా భూమి పోకున్నా కానీ చూడనీకి పోయిన.
దాడి కూడా చేయలేదు మా ఆయన అసలు.